Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదుము. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని మనము ఆధారం చేసుకొని కొన్ని మాటలు సత్యమునకు సంబంధించిన బైబిల్లో ఉన్న అంశాలను జ్ఞాపకం చేసుకుంటూ సత్యవంతుడైన దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. వాక్యము సత్యమైనదని లేఖన భాగములు సెలవిస్తుంది. నేటి ఉదయకాలం మందు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, విశ్వాసులమైన మనము, సత్యవంతుడైన దేవుణ్ణి విశ్వసించిన మనము కూడా సత్యములోకి నడిపించబడిన మనం ఒకప్పుడు అసత్యంలో ఉండిన వారం. ఇప్పుడైతే మనం సత్యములో నడుస్తూ ఉన్నాం. సత్య మార్గములో నడుస్తున్న మనము, సత్యవంతుడైన పిల్లలమైన మనము సత్యమునే చెప్పాలని అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. 4వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు. ఇక్కడ విభజించుకొని మనం ధ్యానం చేసుకుంటే, ఒకటి సత్యము చెప్పాలి. మనల్ని దేవుడు కోరుకుంటుంది ఏంటంటే సత్యం చెప్పాలి. ఎందుకంటే ఆయన సత్యవంతుడు, ఆయన వాక్యం సత్యము, ఆయన మార్గములు సత్యం. కాబట్టి మనం కూడా అసత్యంగా ఉన్న మనల్ని సత్య మార్గంలోకి మనల్ని నడిపించాడు. కాబట్టి మనం సత్యమే చెప్పాలనే అంశం ఒకటైతే, రెండు, ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. ఉట్టి సత్యం చెప్తే కలిగి సరిపోదు, ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. మూడోది, క్రీస్తు వలె ఉండుటకు. అంటే క్రీస్తు వారు కూడా సత్యవంతుడు, క్రీస్తు వారు కూడా ప్రేమ కలిగి జీవించారు. అదే మాటని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు, నీ వలె ఉండుటకు, ఆయన వలె ఉండుటకు, నా వలె ఉండుటకు, దీనిలాగా అంటే ఒక వస్తువును పోల్చుతూ, ఒక మనిషిని పోల్చుతూ, ఒక వాక్యమును పోల్చుచు, ఒక దాన్ని పోల్చుచు దాని వలె పౌలు అంటున్నారు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తును పోలి ఇక్కడ యేసు ప్రభు వారు కూడా ఆ రీతిలో ఉన్నారని క్రీస్తు వలె ఉండుటకు. మరి క్రీస్తు ఎలా ఉన్నాడు? సత్యము చెప్పుచూ ఉన్నారు. ఆయన మాటలు సత్యమైనవి. ఈ లోకంలో ఆయన జీవించినప్పుడు ఆయన పలికిన ప్రతి మాట సత్యమైనదే. బైబిల్ గ్రంథం సమస్తము సత్యమైనదే. ఆయన సృష్టించిన సృష్టి సత్యమైనదే. ఆయన ఈ లోకానికి రావటం సత్యమే, మరణించి వెళ్ళిపోవటం కూడా సత్యమే అని విషయాన్ని మనందరికీ తెలుసు. ఇక్కడ అదే యేసు ప్రభు వారి గురించి చెప్పుచు ఆయన సత్యం చెప్పాడు. ఆయన ఎటువంటి సత్యం చెప్పాడు అంటే ప్రేమ కలిగి సత్యము చెప్పాడు. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదుగుదుము అని పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎదగాలి అంటే క్రీస్తు వలె ఉండాలి. క్రీస్తు ఏ విధంగా ఉన్నాడు? సత్యం చెప్పుచూ ఉన్నాడు. ఏ విధంగా సత్యం చెప్పాడు? ప్రేమ చూపించుచు సత్యం చెప్పాడు. ప్రేమ కలిగి ఉండి సత్యం చెప్పాడు. మరి ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ దోషములను కప్పును, ప్రేమ అతుకును, ప్రేమ వల్ల ఆదరణ, ప్రేమ సర్వోన్నతమైన సత్య మార్గంలోకి మనల్ని నడిపించును, ప్రేమ క్షేమాభివృద్ధిని మనకు కలుగు చేయను. ఈ విధంగా ప్రేమ డమ్మము లేనిది, ప్రేమ ఉప్పొంగనిది. ఇలా ప్రేమ గురించి ఎన్నో మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి మనము కూడా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండి అన్ని విషయాల్లో ఎదగాలని ఈ సత్యం మాట ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇట్టి స్థితిలో, ఎదుగుదల స్థితిలో మనల్ని ఉంచిన సత్యవంతుడైన దేవుని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండాలి, తద్వారా ఎదుగుదామనే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనము తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.